3 లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఆ పనిభూషణ మహారాజు ఏడేళ్ల కొడుకు, మరి సత్యవర్ణ మహారాజు, ఆ తల్లి సత్యవతి. మరి ఏ రోజు అయినా కానీ ఎవరైనా అతిథిని తీసుకొచ్చుకొని రాజు సత్యవర్ణ మహారాజు ఆ భోజనం చేసేవాడు. ఆ సంబరపడ సంతోషపడంగా మరి ఇవరగా జరిగే చరిత్ర అంతా ఇది భూలోక నగరం జరిగే చరిత్ర. మరి వీళ్ళు మాత్రం సంబరపడతారా? ఇక ఇక్కడికి రో దగ్గరే ఉన్నది, ఇక్కడికి రా దగ్గరే ఉన్నది, ఇక్కడికి దగ్గర ఉన్నదా కైలాసంలో పలానా ఎండికొండ పైడికొండరా ఏలేవాడు శంకరుడు రా, శంకరుని భార్య ఉన్నదా ఆ తల్లి పార్వతమ్మరా, జగచ్చని లోకమాత భవాని భక్త చింతామణి భ్రమరాంబ శాంభవి. ఆగో ఎండికొండ పవిడికొండ లోపల ఏలేవాడు శంకరుడు, శంకరుని భార్య ఆ తల్లి పార్వతమ్మ. మరి ఆనాడు కనుకనేమి చూసినావా, ఉగాది పండుగ దగ్గర వచ్చిందమ్మా. ఉగాది పండుగ నాడు ఆ తల్లి పార్వతమ్మ మరి పంచన్న గిన్నెల లోపల పంచన్న గిన్నెల కనుకనేమి ఆ తల్లి పార్వతమ్మ, మరి కొడుకు వినాయకుడు, కొడుకు కుమారస్వామి. మరి ఆనాడు ఉగాది పండుగ నాడు నా కొడుకులు పచ్చడి తాగుతారు కావచ్చు, నా కొడుకు బచ్చాలు తింటారు కావచ్చు అని చెప్పి 5 రకాలతోటి ఆ తల్లి పార్వతమ్మ పచ్చడి తయారు చేస్తున్నది రావా. ఆ రామో రాఘవ రామ, ఆ రామో రాఘవ రామ. ఆగో ఏనాడు కనుకనేమి ఆ తల్లి పార్వతమ్మ పంచన్న గిన్నెల కనుకనేమి ఉప్పు కారం పులుపు, ఆగో ఏనాడు కనుకనేమి చేదు తీపి, ఆగో బచ్చాలు తయారు చేసింది ఆ తల్లి పార్వతమ్మ. అమ్మ తయారు చేస్తా ఉన్నది. ఆనాడు పండుగ దినం కాబట్టి ఆ తల్లి పార్వతమ్మ 10,000 పట్టు చీర కట్టుకున్నది, 5,000 అద్దాల దగ్గర తొడిగింది, జడ నిండా పూలు పెట్టుకున్నది, మెడ నిండా నగలు పెట్టుకున్నదమ్మా. పండుగ పర్వదినం వచ్చిందంటే ఎవరింటి లోపల కనుక ఏమి చూసినావా, నవగా పిండి వంటలు 4 కూరగాయలతో 76 కూరగాయలు దేవుళ్ళ పెరుగుతోటి పంచభక్ష పర్వణాలు తయారు చేసింది ఆ తల్లి పార్వతమ్మ. పచ్చాలు తయారు చేసింది, పచ్చడి తయారు చేస్తున్నదమ్మా. తయారు చేసింది కాదు దేవి దేవుడు. పంచన్న గిన్నెల లోపల మాత్రం తయారు చేసింది. కానీ మరి కొడుకు వినాయకుడు కనబడుతున్నాడు, కొడుకు కుమారస్వామి కనబడుతున్నాడు, మరి భర్తాదేవ శంకరుడు ఎన్నడైనా కానీ హిమాలయ కొండ లోపల ఓం ఓం అంట ఓం నాశనం చేసుకుంటా మాత్రం కొండలనే ఉంటాడు. ఒకనాడన్న వచ్చి పార్వతమ్మ నువ్వెట్లున్నవి అని చెప్పి అడుగుతలేడా నా భర్త.
ఎన్నడు రాకున్న గానికి పండుగ అత్తే మంచిగా ఉండి అనుకుంటాంది. ఓ అమ్మా, ఆ తల్లి పార్వతమ్మ ఎన్నడు రాకున్నా గాని నా భర్త ఇయ్యాల వచ్చేది ఉంటే సమ్ముర కొద్ది సంతోషం కొద్దీ నా కొడుకులకు బచ్చాలు పెట్టి నా కొడుకు పచ్చడి పోతును, నా భర్తకు బచ్చాలు పెట్టి నా భర్తకు పచ్చడి పోతును. ఏడి నా భర్తని ఆ తల్లి పార్వతమ్మరా భర్త వచ్చే మళ్ళా రాగడాలు రాగడాలు చూస్తానేమో. నా భర్త దేవాశంకరుడు వచ్చేది ఉంటే మంచిగా ఉండని చెప్పి ఆ తల్లి పార్వతమ్మ భర్త వచ్చే రాగలుగుతా ఉన్నదవ్వా. ఆ తల్లి పార్వతమ్మ అత్తే మంచిదని చెప్పి అవు భర్త గీతో పొంటి వత్తడా, నా భర్త గీతో పొంటి వత్తడా అని భర్త వచ్చే రాకట ఎందుకొరకు అంటే సతి కాపదత్తే పతి, పతి కాపదత్తే సతి, కనుగుడ్డు లాంటిది భార్య అన్నారు, కంటి రెప్పలంటే వాడు భర్త అన్నారు. అవలారా కనుగుడ్డుకు ఏదైనా ఆపద వచ్చినప్పుడు కంటి రెప్ప ఆదుకుంటుందట. భర్త కాపదత్తే భార్య ఆదుకోవాలి, భార్య కాపదత్తే భర్త ఆదుకోవాలి. ఏ నా భర్త అత్తే మంచిగుండని చెప్పి పార్వతమ్మ కనుకనేమి దేవా శంకరుడు రాకడ చూస్తా ఉన్నది.
హిమాలయాలలో మాత్రం అనగా అటువంటి తపస్సు మీద ఉన్నాడు పరమేశ్వరుడు. పరమేశ్వరుని మేళమందింది. నా దేవి పార్వతమ్మ మాత్రం అనగా అటువంటి నన్ను ఆది చేస్తున్నది. మరి అటువంటి వల్ల ఏమి కావచ్చు అని చూప ఉగాది పర్వదినము. ఇక నేను మాత్రం వెళ్ళిపోతున్నా అని పట్టిన తపస్సు భిన్నము వేసుకున్నాడు దేవుడు. గానుగు దొడ్డు గదాశూలము అటువంటి చేత పట్టుకొని గరముల పాకోలు ప్రార్థన పెట్టుకొని పరమేశ్వరుడు బయలుదేరి పంచనగిరులకైనా విష్ణువీశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, శివ శివ అన్నదమ్ములంట. వాళ్ళు చేసిన మహిమ చొప్పున మట్టి బొమ్మలంట, మన ఈ మాయ బొమ్మలంట.
అంట.
అయ్యా చేతుల బెల్లం ఉన్నంతసేపు కాకి బలగమంట, మనతో కాకి బలగమంట. చేతుల బెల్లం సరిపడ్డాక ఎవరు రారు అంట, మనతో ఏమాగుంపడంట.
చేతుల బెల్లం ఉన్నంతసేపు కాజు బెల్లమంట,
ఈ మట్టి దొంతులు మాయ సంసారం మట్టి పాలునంట, శివ శివ మట్టి పాలునంట. మనం మట్టిలో మన్నై కలిసిపోయేనాడేం రాదు ఎంట, మనతో ఏమా గుంపడంట.
మట్టి దొంతులు మన సంసారం మట్టి బాలునంట, శివ శివ మట్టి బాలునంట. మట్టిలో మన్నయ్య కలిసిపోయినాడు ఏమో రాదు అంట, మన దోయమంట.
అయ్యా కొడుకులున్నారని బిడ్డలున్నారని కొంత మురియవోకే మనసా కొంత మురియవోకు. ఆ యములోడచ్చి తోలుక పొంగ కొడుకులు రారంట, మనతో బిడ్డలు రారంట.
కొడుకులున్నారని బిడ్డలున్నారని కొంత మరియవాకే మనస కొంత మరియవాకు. యములాడంటే తోలక కొంగ కొడుకు రాని అంట, మన బిడ్డరాదంట.
అరే రే పట్టె మంచమని పరుపులున్నాయని కొంత మురియవోకు మనసా కొంత మురియవోకు. ఆ యములోడచ్చి తోలుక పొంగ పట్టిని పందిట్లా నిన్ను వరి గడ్డిలోనా.
మంతములు పరుపులున్నాయని కొంత మరియవాకే మనస కొంత మరియవాకు. యములోడత్తి తోలక బొంగ పట్టిని పందేట మనలారి గడ్డిలోనా.
నాదు లేని గంటలు 40 లక్షలు, కొలువు లేని గంటలు 1,00,000, రిక్కల శూలాల వాడు సక్కని స్వామి సంగమయ్య ఎర్రి పిల్ల చెర్రి పిల్ల నంది పిల్ల నాగన్న అయ్యతోటి 5 జీవనాల గల్లోడు. పార్వతమ్మ ఉండే పంచన్న గిరల బేటి కాదు దేవి దేవుడా. శంకరుడు ధనాధన్ ధనాధన వస్తున్నాడు.
ఆనాడు కనుకనే దేవాశంకరుడు రాకట పంచన్నగిరిలో ఉన్న తల్లి పార్వతమ్మ చూసింది. అబ్బబ్బా, నా భర్త దేవాశంకరుడు ఇట్లా ఆజ్ చేసినో లేదో నా భర్త రానే వస్తాడని చెప్పి నా భర్తకెదురుగా పోయి పచ్చి పాలు గుంట పోయి ప్రాధాలు కడిగి ప్రాధాలు కడిగిన ఉతక పైదాలు గుంటలు పార్వతమ్మ. అగో చెంబుతోటి ఉతకాలు చేతని మళ్ళీ పట్టుకొని ఆరతి మంగళారతి ముట్టించుకున్నది గా తల్లి పార్వతమ్మ. అలలల బాల బంగారి బొమ్మరా రవజ దేవి పార్వతమ్మ రవజ చెంబుతోటి ఉతకములే రవజ కనవర్త వేడికైనా రవజ పార్వతమ్మ వచ్చినారు రవజ అయ్యో తెచ్చి రవుతుగాలు రవజ
పార్వతి
ప్రాణాలు కడిగినారు రవజ ప్రాణాల ఉత్కమైన రమజ ఇక పైదల్లుకున్నారమ్మో రమజ నిలువెల్ల శంకరునికి రమజరామ నీ వల్ల ఇచ్చిన రమజరామ. భర్తను తీసుకున్న తల్లి పార్వతమ్మ ఆగో భర్తను తీసుకొని ఆనాడు పంచలగిలు నింపుకున్నదమ్మా.
దేవాశంకరుని కనుక నేను వచ్చి రాకతనని పచ్చి పాలతోటి పాలాభిషేకం చేశానమ్మా. శంకరుని కనుక నేను మనసు నిండైంది, ఆత్మ సంతోషం అయింది. అప్పుడు శంకరుడు ఏమంటున్నాడు, బామ పార్వతమ్మ, అరే మెచ్చినాను మెచ్చినానే రామ రామ, ఏ మెచ్చినాను మెచ్చినానే రామ రామ, బామా నిన్ను మెచ్చినానే రామ రామ,
నిన్ను నేను మెచ్చినానే రామ రామ,
నిన్ను నేను మెచ్చినానే రామ రామ.
నిన్ను నేను మెచ్చినానే రామ రామ.
అటువంటి కనుక నేను బామ పార్వతమ్మ ఈ ఆనందమైన వాటి సమయం లోపల ఎండు కావన్నా బంగారం కావన్నా మనులు మాణిక్యాలు ఏమి కావన్నా నువ్వు ఏది కోరుకున్నా కాదనకుంటా లేదనకుంటా నీకిత్తనే ఓ బామ పార్వతి.
ఓ నాదా లోకాల శంకర, ఎండి కావాలన్నా బంగారం కావాలన్నా అంటాను అయ్యా. ఎండి బంగారం ఎడిలే దేవత మనకున్నదయ్యా. నాదా అయ్యా ఒక్క కోరికున్నాదయ్యా రామ రామ, ఒక్క కోరికున్నాదయ్యా రామ రామ. నా మనసులోన కనుకనే ఒక్క కోరికున్నదయ్యా.
పార్వతి ఒక్క కోరిక ఒక్కటేనా?
ఒక్కటే ఒక్కటేనయ్యా.
ఒక్కటేనా? అరే ఒక్కటొక్కటొక్కటొక్కటొక్కటొక్కటి నువ్వు లెక్క పెట్టి కోరుకో 101. ఒక్కటొక్కటొక్కటొక్కటి నువ్వు లెక్క పెట్టి కోరుకో 101.
లెక్క పెట్టుకోరు 101,
లెక్క పెట్టి లెక్క పెట్టి లెక్క పెట్టి లెక్క పెట్టి లెక్క పెట్టి కోరుకో 101.
లెక్క పెట్టి కోరుకో 101.
పార్వతి ఒక్కటి కాదు 101 కోరిక కోరుకో. నువ్వు అడుగుడేంది, నేను ఇయ్యకపోవుడేంది.
అయ్యా నాకు 101 అద్దు, ఒకటే. ఒకటంటే ఏదో కదయ్యా. నాకు ఒక సత్యవంత కథ చెప్పవయ్యా, ఒక కథ,
అయితే ఈ సంబరమైన ఈ సమయం లోపల ఈ పండుగ పర్వదినాన ఒక సత్యవంతుల కథ కావాలంటావా?
సత్యవంతుల కథ చెప్పవయ్యా.
సత్యవంతులు అంటే ఎవరు ఉన్నారే లోకం మీద కనుకనేమి అటువంటి కానీ శంకరునంత దాతలేడమ్మా.
పార్వతమ్మ అంత మాట లేదు, నీకన్నా నాకన్నా ఎక్కువ సత్యవంతులు ఇవ్వలే.
శంకరా, నీకన్నా నాకన్నా సత్యవంతులు లేరు అంటాను.
మన దేవలోకంలో ఉన్న దేవతలు సురా 33 దేవాన దేవతలు, దేవతలే సత్యవంతులు, కానీ సత్యవంతులు లేరు.
అయ్యా దేవతలే సత్యవంతులు అంటున్నావు. దేవతలు కాకుండా భూలోకంలో నరమానవులు ఉన్నారయ్యా.
ఏ పార్వతి, నరమానవులు కనుక నేను సత్యవంతులు నువ్వు మాట పలుకుతున్నావమ్మా. నరలోకం లోపల తెల్లారి లేస్తే పైసకు 10 అబద్ధాలు ఆడుతున్నారమ్మా. పార్వతి, నువ్వు ఉన్నారు ఉన్నారు అంటున్నావు.
ఉన్నారయ్యా.
జరిగిన చరిత్రలల్లా మరి అటువంటి కానీ ఉండే మరి అటువంటి సత్యవంతులు కానీ బామా పార్వతమ్మ చెప్పుతాను మాట బామ, చెప్పుతాను మాట బామ, చెవునందు పెట్టు బామ, భూలోకంలోన బామ సత్యవంతులైన బామ ఉన్నరంటి అమ్మ బామ, సావిత్రి కన్నా బామ శాన గొప్పదానే బామ, మల్లికదేవి కన్నా బామ, మల్లమ్మదేవి కన్నా బామ మహా గొప్పదానే బామ, అనసూర్య కన్నా బామ అంత గొప్ప వాళ్ళ బామ భూలోకంలోన బామ అనసూర్యది సది సావిత్రిది అటువంటి కానీ మల్లమ్మ దేవిది వాళ్ళ చరిత్ర ఒడిసిపోయింది.
గొప్పదయ్యా.
వాళ్ళు సత్యవంతులు ఉండేటప్పుడు యమధర్మరాజు వచ్చి భర్త ప్రాణం తీసుకపోతా అంటే అటువంటి యమధర్మరాజు తోటి పోరాడి భర్త జీవనాలు తీసుకుని సావిత్రి మల్లమ్మదేవి కనుక అటువంటి మేము ముగ్గురం త్రిమూర్తులం అన్నదమ్ములం పరీక్ష పెడితే ఆగో మేము కనుక ఏమి మాట ఇచ్చింది మల్లమ్మదేవి, అయ్యా మీకు మాత్రం అనగా ఏదంటే అది మీకు చేసి పెడతా అన్నప్పుడు మరి నీ సనుపాలు కురువన్నాను ఉన్నదని మేమంటే ఆ మల్లవదేవి కనుకనేమి అటువంటి మమ్మల్ని నా బాలకులు అంటే చిన్న పిల్లగాళ్ళ చేసి సనుపాయం చూసి ఉయ్యాలే చూపింది. అయ్యో అంతకన్నా బామా బామా సత్యవంతులానే బామ పార్వతి, సత్యవంతులు ఇక లేరు.
సత్యవంతులయ్యా.
జరిగిన చరిత్రలో ఉండే కానీ ఇప్పుడు లేరు. ఇక
అయ్యా సతీ సావిత్రి కన్నా సత్యవంతురాలు భూలోక నగరంలో ఉన్నారు. మల్లమ్మ దేవి కన్నా మరి గొప్ప వాళ్ళు భూలోక నగరం లోపల ఉన్నారయ్యా.
మరి గొప్ప
ఉన్నారా?
ఉన్నారు.
ఉన్నారా పార్వతి? వాళ్ళు ఎవరున్నారో, ఎక్కడున్నారో, ఏ రాజ్యమో, ఏ దేశమో, వాళ్ళ రాజ్యం పేరు చెప్పు, ఆ రాజు పేరు చెప్పు, అతని భార్య పేరు చెప్పు. ఒక్కటంటే ఒక్క రోజుల ఒక్క గడియలో అబద్ధం ఆడించి రాపోతే నా పేరు దేవ సంగమయ్యలు కాదు. ఓ పార్వతమ్మ.
చెప్పు వాళ్ళు ఎవరో చెప్పు,
నీతోని కాదు.
అయ్యా నీతోటి కాదయ్యా, నీ వల్లనే కాదు.
ఇప్పుడే పోయి అబద్ధం ఆడిచ్చేస్తా. లోకాలకు అధిపతిని, 33 దేవాదేవతలకు అధిపతిని, ఒక్క నరమానవురాలను ఆ నరమానవుణ్ణి అబద్ధం ఆడిచు నాతోటి కాదా?
ఓ
కాదు
కాదయ్యా.
ఏ పార్వతి, నేను వచ్చిందో సంబరం కొద్ది సంతోషం కొద్ది నువ్వు ఆజ్ చేసుకున్నావు వచ్చినా, నువ్వు తొవ్వంతటో షరతువాదాన్ని తీసుకుపోతున్నావు. నాతోటి షరతువాదం మంచిది కాదు.
బచ్చాలు బచ్చాలను బచ్చాలు పెట్ట ముందుకు వెళ్తాయి.
ఓ శర్తవాదం అంటే ఏం చెప్పాలి? ఒక్కనాడన్న రాబోదుకి పండుగ పర్వదినం వత్తలేవా అని వచ్చినందుకు నేను ఏదో ఒక్క వాడనందుకు నువ్వు మూడు గుడ్లు పెట్టుకొని మీ
మూడు గుడ్లు ఎక్కడివా?
మూడు గుడ్లు అంటే
అవే రెండు కలుగుడ్లు రెండు చిత్రకాలు లేదా?
అది ఇంకా తెరవలే ఆయనే.
ఓహో అద్దెడితే బసవనే అంత
ఓ అత్తవా అగవా అత్తవా అంటే ఓ ఏమున్నా పోవాడితి హిమాలయ కొండల్లో తపస్సు పట్టవాడితివి, లేకుంటే వైకుంఠం దా మీద కమ మీద కూర్చోవాడితివి.
పెడతాను.
ఏమిరా సంగమడ సంగమడా సంగమడా,
అగ్గో పార్వతి కోపానికి అట్లా
ఓ ఏమిరా సంగమడ సంగమడా సంగమడా, ఓ ఉండా ఇల్లు లేక సంగమడా వరి సంగమడా, నువ్వు కట్నాల గడ్డ సంగమడా వరి సంగమడా, ఓ కట్నాల గడ్డ సంగమడా సంగమడా, ఇక నువ్వు వల్ల ఉంటావురా సంగమడా వరి సంగమడా, నీకు పెట్ట సొమ్ములు లేక సంగమడా వరి సంగమడా, ఓ పెట్ట సొమ్ములు లేక సంగవాడా వరి సంగవాడా, నువ్వు పాలాన్ని చేసుకుంటావు సంగవాడా వరి సంగవాడా, నువ్వు కట్టా బట్టాలు లేక సంగవాడా వరి సంగవాడా, నువ్వు పులితోలు కడతావు సంగవాడా వరి సంగవాడా, ఓ పెట్ట బొట్టు లేక సంగవాడా వరి సంగవాడా, నా పులితోలు కడతావు సంగవాడా వరి సంగవాడా, ఓరి సంగవాడా,
నేను కాట్నాల గడ్డలు ఉంటానా?
పల్లెలు లేక పుర్రె
తిన పల్లె లేక నువ్వు పుర్రెల్లో తింటావురా. భూలోకంలో సత్యవంతులు అంటే వాళ్ళ సత్యం నువ్వు తప్పిస్తా అంటాను. బూడి పిల్లవాడా బుడ్డవాసులాడా, నువ్వు లోకం మీద ఎవరన్నా పోయి ఓడతానవా? నువ్వు లోకం మీద ఎవరన్నా ఓడతానవా?
ఉండవు
నేనే వందు కోరతలేనే.
ఆగో ఒక్కింట్లో అత్తకు రాసుడేనే, మామకు రాసుడేనే, కోడలకు రాసుడేనే, కొడుకు రాసుడేనే, ఆడబిడ్డ బుచ్చవకు రాసుడేనే.
ఉండవు ముత్తైదు.
సోమవారం శుక్రవారం అసలు భయం.
అయ్యో నువ్వు బాగా ఏడవకు.
అదే ఎందుకురా
నీ లేత ముఖం లోతు కళ్ళు అవ్వయి మిట్ట కళ్ళు అయితే పట్ట పట్టడుచు
మరి లోతుగా గడవయ్యారా?
అడితే అడతాయి. పోయి స్టార్టర్ వచ్చినాక మోటార్ ఎత్తుకొని కాలువల వారవత్త చూడు బోదట్ల. ఇంకా బోదట్ల వారవత్త బోదారు నిన్నగానే కాలువ వారుతుంది.
ఓ
ఈ లోతులు నిన్నగానే యువతలు పడతాయి.
ఓ ఇండైరెక్ట్ గా నా లోతుగా అంటున్నావా? ఓ మా జోలికి రాకుర్రా, మేము భార్య భర్తలు ఎన్నో అనుకుంటాం, ఎన్నో తిట్టుకుంటాం.
అనుకోరి.
కానీ ఏమనంటున్నావనయ్యా?
పార్వతి, ఉండ ఇల్లు లేక కాట్నాల గడ్డకుంటావు అంటాను. కానీ పార్వతి, నేను కాట్నాల గడ్డకు ఎందుకు కూర్చుంటున్నావు ఎవరికన్నా ఎరికేనా?
ఎందుకయ్యా?
కాట్నాల గడ్డకు నేను ఎందుకు కూర్చుంటానంటే, మరి వాడు నలుగురు కొడుకులుగా అంటాడు, ఇద్దరు బిడ్డలుగా అంటాడు, భార్య ఉంటుంది, సంసారం ఉంటుంది, ఇల్లు వ్యవహారం ఉంటుంది. వాడు చచ్చిపోతాడు. వాడు చచ్చిపోతే వాడిని నలుగురు ఎత్తుకొని 100 మంది సాగదోలుకుంటా భార్య పిల్లలు అందరు మాత్రం కాట్నాల గడ్డ దాకా తీసుకొస్తారు. తీసుకొచ్చి వాడిని దింపుడు గాలం చేసి వాడిని కాట్నంలో పెట్టి, ఇక మా అగ్గిట్టు పెట్టినాక మాత్రం అనగా అటువంటి అయినా కానీ మనం ఉండద్దురా ఇక్కడ అని చెప్పి చేసుకున్న భార్య కన్న పిల్లలు అందరు మాత్రం అనగా దాయత్ బలగం అందరు వెనుక మారిపోతారు. వెనుక మారిపోతారంటే ఆత్మజీవి వాళ్ళు వెనుక పోయి, వాళ్ళు వెనుక పోయి మాత్రం అనగా భార్యను పేరు పెట్టి పిలిచి, కొడుకులను పేరు పెట్టి పిలిచి, కొడుకా నన్ను ఒక్క నిడిచిపెట్టి పోతారా అని చెప్పి బాధపడుతుంది ఆ జీవి. బాధపడేటప్పుడు అటువంటి వాళ్ళకు వాని ఆ ఆత్మ మాట వినత్తదా? ఇండ్రాదు. అగో అప్పుడు మాత్రం నన్ను కాట్నాల గడ్డలో కూర్చుండి, అరే ఈ మనిషి జీవితం గింత ఇక రాబిడ్డ అని పిలుచుకొని తొడ మీద కూర్చుండ పెట్టుకుంటా ఆ జీవిని. సూర్రా, ఉన్నన్ని రోజులు నా భార్య, నా పిల్లలు, నా కొడుకులు, నా బిడ్డలు వ్యవహారం పెద్దగా కావాలి, ఇక్కడ భూమి కావాలి, అక్కడ ఇల్లు కట్టాలని చెప్పి ఉరుకులాడుతూ వారి ఏ భూమి వచ్చిందిరా ఇప్పుడు నీవేం బట్టి, ఏ భార్య వచ్చిందిరా, నీ భార్య తినపోతే నువ్వు తినపోయేది, అటువంటి నీ భార్య నేను విడిచిపెట్టిపోతా సూర్రా అని చెప్పి వానికి చూపెడితే తానం చేసినట్టు అయ్యేదుంటే గతం అటువంటి కానీ దుఃఖం బాయే. దుఃఖం మేనక మాత్రం అనగా భార్య మాట భార్య మాట్లాడుతుంది, కొడుకుల మాట కొడుకులే మాట్లాడుతా అంటారు. వచ్చిన కులానికి ఏం చేద్దాం అని చెప్పి ఆడికి ఈ ఆత్మకు ఆ మాటలు వినిపిస్తా. వినిపించినాక భార్య మీద పిల్లల మీద జిష్ట పుట్టి, అయ్యా నువ్వే నాకు దిక్కు అని చెప్పి అందరిని మర్చిపోయి వచ్చిన ఆగ్రహ లీనం అయిపోతాడు. అందుకే అందరు చుట్టాలందరూ మాత్రం బాసిపోయినా చేసుకున్న భార్య వాసిపోయినా కానీ ఆఖరికి చుట్టం పెద్ద చుట్టాన్ని నేనే కాబట్టి కాట్నాల గడ్డ కూర్చుంటున్నా.
అయ్యా మరి భూలోక నగరంలో సత్యవంతులు ఉన్నారయ్యా?
సే భూలోక నగరం లోపల సత్యవంతులు ఉన్నారు ఉన్నారు అంటున్నావు. భూలోక నగరం అందులో మాత్రం ఏ మూలకు ఏ పక్కన ఎక్కడున్నారో చెప్పు. ఇవాళ ఈ పండుగ పర్వదినాన అటు పోయి మాత్రం అనే అటువంటి ఒక్క రోజుల గడియల అబద్ధం ఆడిచ్చి మళ్ళొచ్చి పచ్చడి తాగుతా బామా.
అయ్యయ్యో నా ప్రాణవల్లభ, అయ్యయ్యో నా ప్రాణవల్లభ, మాటలు చెవులందు పెట్టావు, అనవయ్య మాటలు నువ్వు అలాగించావు, ఇక్కడికి దగ్గరను ఇక్కడికి ఇక్కడ దగ్గర కనుకనే భూలోక నగరం లోపల మూలవట్టు రాజ్యము పైన దేశం ఉన్నది. అది ధర్మంగా నగరము నేడే ఉన్నది. అయ్యా భూలోక నగరం లోపల ధర్మంగా నగరం అంటే ఆ రాజ్యాన్ని పరమేశ్వర రాజు సత్యవర్ణ మహారాజయ్యా.
సత్యవర్ణ
ఆ రాజు భార్య కనుకనే ఆ తల్లి సత్యవతి దేవి. వాళ్ళకు ఒక్కగాను ఒక కొడుకునయ్యా, ఒక్కగాను భార్య భర్తలు కనుకనే దాన కంకణం కట్టుకొని ఊరి లోపల దానధరం చేస్తా అంటే ఆ ఊరి లోపల దరిద్రే కర్రైపోతాడయ్యా. అయ్యో అన్నమాట తప్పకుండా, అన్నమాట అన్న మాట తప్పుతలేరు, ఇచ్చిన మాట తీసుకుంటలేరు, వద్ద వాడతలేరు, ముంగటికేసిన బాధ వెనకెత్తలేరయ్యా. వాళ్ళ గర్భసాన కనుకనేమి 13 ఏళ్ళు కొట్టు వినందుక ఒక్కగానో కొడుకు పుట్టిండు, కొడుకు ఫణిభూషణ మహారాజు. ఒక్కగాను ఒక కొడుకు ఫణిభూషణ మహారాజు 7 ఏళ్ల పిల్లగాడే, కానీ ఆ 7 ఏళ్ల పిల్లగాడు కూడా అబద్ధం ఆడతాడు, సత్యవంతుడు. అయ్యా వాళ్ళయ్యా సత్యవంతులు, మన వల్ల అయ్యా వాళ్ళు సత్యవంతులు.
పార్వతి. మరి అటువంటి మాత్రం సత్యవర్ణ మహారాజు భార్య సత్యవతి, సత్యవతి అన్న కొడుకు మాత్రం అనగా ఫణిభూషణుడు. వాళ్ళు ముగ్గురు అని తప్పుతలేరు, పలికి బొంకుతలేరు, ముందటికేసిన పాదం వెనకకేస్తలేరు, మరి అటువంటి ఇచ్చిన దానం తిరిగి తీసుకుంటారు అని చెప్పి అన్నావు పార్వతమ్మ. మరి అటువంటి చూసిన వాళ్ళు ఎవలే, వాళ్ళు శివభక్తులే, నా భక్తులే కాబట్టి పుట్టిన కొడుకు పేరు మాత్రం నా ఫణిభూషణుడు అని పేరు పెట్టుకున్నారు. పని అంటే పాము, భూషణుడు అంటే ఆ పామును ధరించేవాని నేను, నా పేరే పెట్టుకున్నారు వాళ్ళు నా భక్తులేనే. వాళ్ళని కనుక ఒక రోజు లోపల ఒక గడియల ఇప్పుడే అబద్ధం ఆడి చెత్తను అన్నాడు.
నీ వల్ల కాదయ్యా, కాదు పోతానా పోతాను, కానీ ఒకవేళ పోతాను వాళ్ళ సత్యం తప్పిపోతే ఎట్లనయ్యా?
పోతన్నా పోతన్నా సత్యం తప్పిపోతే దేనికి ఉండను నువ్వే చెప్పు.
అయ్యా నువ్వు భూలోక నగరం పోతాను
అబద్ధం ఆడియపోతే దేనికి ఉండన్నో చెప్పు, ఉంటా.
దేనికో కాదు, ఆ సత్యవర్ణ మహారాజు సత్యవతిని ఆ ఫణిభూషణ మహారాజు సత్యం తప్పిపోతే ఇక నేను కట్టుకున్నట్టు ఆ చీరాలు కట్టాలి, ఇక నేను చేసే రైకాలు ఇక నువ్వల్లా దొడగాలి. అయ్యా నేను కట్టుకున్న చీరలు కట్టుకోవాలి, నేను వేసుకున్న రైకలు వేసుకోవాలి. సిద్ధి కట్టని చేతికి తన 7 వాకిళ్ళు సిద్ధి పెట్టాలయ్యా. అయ్యా ఆడదానికి రీతు పని అయినా చెయ్యాలి. వంట చేయాలి పోయి ఆడదాన్ని తీరు వంట చేసి పెట్టాలి. వాళ్ళ సత్యం తప్పపోతే ఇదే నీకు శిక్షణ అయ్యా.
నువ్వు పళ్ళ జోలు కొరిగించుకోవాలి.
పార్వతమ్మ ఆడిది మాట్లాడే మాట అనువుగా మాట్లాడాలి, మెదువు ఉండాలి మాట. కథం అటువంటి అయినా కానీ పళ్ళ పళ్ళ సొల్ల గోళీలు పోసి ఊపినట్టుగా వాళ్ళ నువ్వు అబద్ధం ఆడియపోతే నువ్వు కట్టుకునే చీరలు నేను కట్టుకో అన్నా, నువ్వు తొడిగే రైకలు నేను తొడగన్నా.
కట్టాలయ్యా కట్టాలి, ఏ అయ్యాలే
అయితే బాసాలు తోమాలి, ఆడదాని లెక్క వంట చేసి పెట్టాలి. నేను వంట చేస్తే నువ్వు తింటావా?
ఏదైనా నేను వంట అయితే నేను తింటా. సిద్ధికట నీ చేతికిత్తా 7 వాకిళ్ళు ఊడ్చిపెట్టాలి.
పార్వతి, శుద్ధి కట్ట నేను ఎందుకు పడతా, నువ్వు అంటే చీర నేను ఎందుకు కడతా, నువ్వు తొడిగే రైక నేను తొడుగుతా. ఎంతనే ముత్యమంత సేపట్ల అటు పోయి వాళ్ళని అబద్ధం ఆడిచ్చి ఇటు వచ్చి నీ చేత పచ్చిన దాగి బచ్చాలు తింటా.
ఓ చీర జాకెట్ కాదు, నువ్వు లంగా కూడా కట్టాలి.
ఓ
లంగా
అరే వాళ్ళని అబద్ధం ఆడియపోతే కదరా.
వీడు గమ్మతి మాట్లాడతాడు. లంగ కట్ట సీరెట్ ఆగుతుందిరా.
ఆగదు ఇల్లుకు పిల్లర్స్ బలం అన్నట్టు లంగా.
అరే నేను వాళ్ళని అబద్ధం ఆడియపోయేది ఉంటే నేను లంగ కట్టుకోవాలి, చీర కట్టుకోవాలి.
లంగా
అబద్ధం ఆడిచ్చినాక దాని పని అదే చెప్తుంది, నా పని నేనే చేస్తా.
నీ వల్ల కాదయ్యా, వాళ్ళ సత్యం నీ వల్లే కాదు.
బామా ఇక నేను పోతానని అటువంటి భార్య భర్తల మధ్యలో శర్తువాదం పడ్డదే అవ్వా.